అందరికీ షలోం. ఈరోజు యోసేపు గురించి మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఐగుప్తులో రాజుగా పరిపాలన చేయాలన్నా, రాజు తర్వాత ఒక అధికారిగా ఉండాలన్నా మనుషులందరూ మాట్లాడేటువంటి భాషలు అన్నీ కూడా వచ్చి ఉన్నటువంటి వ్యక్తిని మాత్రమే అక్కడ అధికారిగా నియమిస్తారు. కానీ యోసేపుకు అన్ని భాషలు రావు, ఒక హీబ్రూను మాత్రమే ఆయనకి వచ్చిన భాష. మరి ఒక రాత్రిలోనే ఆయన అన్ని భాషలు ఎలా మాట్లాడగలిగాడు, 70 మెట్లు ఎక్కి ఎలా ఫరో దగ్గరికి వెళ్ళాడు అనే విషయాల గురించి ఇప్పుడు మనం చూద్దాం. నీవు ఐగుప్తు దేశం అంతటి పైన అతనిని నియమించు, ఈ దేశ ప్రజలందరిపైన కరువు కలగకుండునట్లు చేయును. అంటే యోసేపు ఇక్కడ ఫరోతో చెప్పడం అనేది జరిగింది. నీకు వచ్చినవి 2 కలలు కాదు, ఒక్క కలే. అది 7 సంవత్సరములు కరువు కాలము కాబట్టి ఇప్పుడు పండేటువంటి పంట అంతా కూడా మనం జాగ్రత్త చేయాలి. కాబట్టి దాని కొరకు నువ్వు ఒక అధికారిని నియమించు, అతను క్రింది అధికారులను నియమించును. ఆ విధంగా ధాన్యం అంతా కూడా పోగు చేసి దాన్ని నియమిత ప్రదేశముల యందు నిల్వ చేయుదురు అని అక్కడ రాజుకు సలహా ఇవ్వడం అనేది జరిగింది. ఇది నీవు కనిన కలలకు సరి అయిన వివరణ, మరియు ఇది నీ ప్రాణమును ఈ దేశ ప్రజలందరి ప్రాణములను కాపాడుటకు ఇవ్వబడిన సలహా అని ఇక్కడ ఫరో చెప్పడం అనేది జరిగినది. మరియు రాజు యోసేపునకు ఇలా సమాధానం ఇచ్చెను, నీవు చెప్పిన మాటలు నిజమని ఎవరికి తెలుసు, ఎవరు చెప్పిరి అనగా అతడు రాజుతో ఇట్లనెను, నేను నీకిచ్చిన సలహా మంచిది, నేను చెప్పిన మాటలన్నీ యథార్థములని వాటిని గౌరవించవలసిన గురుతు ఇదే అని చెప్పాడు. అంటే యోసేపు ఈ విధంగా సలహా ఇవ్వడం అనేది జరిగింది. అయితే రాజు, నువ్వు చెప్పిందంతా నిజమని ఎలా నమ్మాలి, ఇది నీకు ఎవరు చెప్పారు అని ఆయన అడగడం జరిగింది. అప్పుడు యోసేపు ఈ విధంగా చెప్తున్నాడు, చూడుము, నీ భార్య ఈ దినమున ప్రసవ పీఠము మీద కూర్చునును, ఆమె నీకు ఒక కుమారుని కనెను, నీవు అతనితో ఆనందము పొందెదవు. మరియు నీ బిడ్డ తన తల్లి గర్భము నుండి బయటకు వచ్చినప్పుడు నీకు 2 సంవత్సరముల క్రితము పుట్టిన నీ మొదటి కుమారుడు చనిపోవును. నీకు ఈ దినమున పుట్టిన బిడ్డను బట్టి ఓదార్చబడదువు అని ఇక్కడ చెప్పడం అనేది జరిగింది. యోసేపు రాజుతో మాట్లాడుట పూర్తి చేసిన తర్వాత యోసేపు రాజుకు వంగి నమస్కరించి వెళ్ళిపోయెను. యోసేపు రాజు సన్నిధి నుండి వెళ్ళిన వెంటనే యోసేపు రాజుకు చెప్పిన మాటల గుర్తులు ఆ దినమందే జరుగుట ప్రారంభమాయెను. మరియు రాణి ఒక కుమారుని కనినట్లు రాజు తన కుమారుని గురించి మంచి వర్తమానము వినగా అతడు ఆనందించెను. అప్పుడు ఆ వార్తాహరుడు రాజు సన్నిధి నుండి వెళ్ళగానే రాజభటులు రాజు మొదటి కుమారుడు నేలపై పడి చనిపోవుట చూచిరి. అంటే యోసేపు ముందుగానే చెప్పాడు, నువ్వు చెప్పినటువంటి విషయాలు నిజమా అని ఆయన్ని అడగడం జరిగింది. అయితే ఇవన్నీ నిజమే అని ఆయన చెప్పడం కూడా జరిగింది.